మనము ధైర్యవంతులుగా ఏముండాలి? ధైర్యవంతులు. గడిచిన దినాల్లో మీకు జ్ఞాపకం చేసిన ఏంటి అంటే పద్నాలుగో అధ్యాయంలో సంఖ్యాకాండంలో సంఖ్యాకాండంలో పద్నాలుగో అధ్యాయంలో వాళ్ళు ఏడ్చినట్లు మనం చూస్తాం. పదమూడో అధ్యాయం చివరి మాటలో వారు చెప్పిన మాటను బట్టి పద్నాలుగో అధ్యాయం మొదటి మాటలో వారు భయపడి ఏడ్చినట్లు మనం చూస్తాం. ఇవన్నీ ఇవన్నీ ఏమిటి అని అని అంటే చెప్పబడిన వార్తను బట్టి, పది మంది చెప్పిన వార్తను బట్టి పది మంది ఏమని చెబుతున్నారు అని అంటే, అయ్యా మనము జయించలేం, మనము విజయాన్ని సాధించలేం, మనము యుద్ధము చేయలేం, వారు మనకంటే బలిష్ఠులు, మనకంటే ఎత్తరైన వారు, బలమైన పట్టణము గలదు, కాబట్టి వారిని మనము జయించలేం, మా పని అయిపోయింది ఇంకా అంతే అన్నట్టు వారు మాట్లాడుతుంటే ఇద్దరు మాట్లాడుతున్నారు ఇద్దరు మాట్లాడుతున్నారు ఇద్దరు. పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో, యెహోవా మనయందు ఆనందించిన ఎడల ఆ దేశంలో మనలను చేర్చి ఆ అది పాలు తేనె ప్రవహించే దేశమే,
మీరు యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి,
ఆ ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి యొద్ద నుండి తొలగిపోతాయి అని మాట.
వారు మనకు ఆహారము తోడై ఉన్నాడు,
యెహోవా మనకు తోడై ఉన్నాడు.
వారికి భయపడకుడి అనిరి.
Praise the lord, హల్లెలూయా. పది మంది ఏమో భయపడిపోతున్నారు, ఇద్దరేమో ధైర్యంగా అన్నారు. ఈ పది మంది క్రైస్తవులే, ఆ ఈ ఇద్దరు కూడా క్రైస్తవులే. మీరు అనుకుంటారు వీళ్ళేమో విశ్వాసులు అనుకుంటారేమో, కాదు కాదు. ఒక్కొక్క గోత్రంలో ప్రధానుడండి. ఒక గోత్రంలో అందులో ఏమో సైన్యాధిపతులు, అధిపతులు, సహస్ర సహస్రాధిపతులు ఉన్నారు, నాకైతే తెలియదు, కానీ యుద్ధము చేసిన వారే గోత్రంలో ప్రాముఖ్యమైన వారు. వారందరినీ పన్నెండు మందిని పంపిస్తే వారు వెళ్ళి మాట్లాడుతున్న మాట ఏంటి అని అంటే భయమును ఆందోళనను కలిగించే మాటలు. మా వలన అది కాదయ్యా, మనము జయించలేం. ఒక్కొక్క సందర్భంలో ఇలా మాట్లాడుతూ ఉంటారు, అయ్యా చాలా రోజుల నుంచి ప్రార్థన చేశామండి, అయినా దేవుడు కార్యము చేయలేదు. ఉపవాసంతో ప్రార్థన చేశామండి, అయినా దేవుడు కార్యము అనేక మంది ప్రార్థన చేశారండి, అయినా దేవుడు కార్యము చేయడేమో అని వీధికి వచ్చేస్తాం కదా. వీళ్ళు కూడా అదే మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు అని అంటే, అయ్యా మా వల్ల కాదయ్యా, విజయం మనం సాధించలేమయ్యా, మనం ఓడిపోతామయ్యా, వారు మనం మనల్ని చంపేస్తారయ్యా అని మాట్లాడుతున్నారు. ఇద్దరు మాత్రము ఎలా మాట్లాడుతున్నారు? భయపడొద్దు. Praise the lord. ఏంటి భయపడొద్దు, మన పక్షాన ఉన్న దేవుడు మనకు తోడై ఉన్నాడు. Praise the lord. యెహోవా మన యందు ఆనందిస్తే, నన్ను బట్టి దేవుడు ఆనందిస్తే, నా కుటుంబాన్ని బట్టి దేవుడు ఆనందిస్తే ఆ దేశం మనకి ఇస్తాడు, వారిని మన చేతికి అప్పగిస్తాడు, వారు ఆ ఓడిపోయేటట్టు దేవుడు చేస్తాడు, విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఇప్పుడు చెప్పాలి హల్లెలూయా. ఏం చెబుతున్నాను? ఆ ఒకటి చెబితే మీకు సరిగ్గా అర్థం కావట్లేదు కాబట్టి మీకు అలా ఉంటున్నారు. ఎప్పుడు చెప్పాలో తెలియదు. ఇప్పుడు ఏం చెప్తున్నా? విజయాన్ని ఇస్తాడు, సహాయం చేస్తాడు, నడిపిస్తాడు, తోడై ఉంటాడు అని చెప్పాడు. ఇప్పుడు చెడేయకుండా అలా చూస్తారే, మీకు వాక్యం అర్థమవుతుందా లేదా? మీరు చెప్పే మాటలన్నీ నాకు ఉత్తిదే అనిపిస్తుంది. వా మా పాస్టర్ గారు బాగా వాక్యం చెబుతున్నారు అని అంటే దీనికా? ఎప్పుడు స్తోత్రం చెప్పాలో తెలియదు దానికా? అంటే మీ మైండ్ ఇక్కడ లేదు అని అర్థం. మీ మైండ్ ఇక్కడ లేదు. నేను ఎప్పుడు గంట దాటలేదు కదా, మరి ఎందుకని ఆ కిచెన్లో అక్కడ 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 మీ మైండ్ తిరుగుతూ ఉంటుంది? ఉంటే ఇక్కడే ఉండాలి కదా. ఎప్పుడు ఆమెనంటే వెళ్ళిపోతాం. ఈ టైమింగ్స్ ఎవరికి లేదండి. దేవునికి స్తోత్రం. సండే చర్చి అయిపోద్ది, మీరు డ్యూటీకి కూడా వెళ్ళొచ్చు, మీ పనులు కూడా మంచి టైమింగ్స్ పెట్టాం కదా, మీకు ఇబ్బంది లేకుండా. అయినా ముఖంలో కలలేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఈ పది మంది దేవుని ఇల్లు అందామా, లేకపోతే ఇద్దరు దేవుని ఇల్లు అందామా? దేవుడు నివసించే ఇల్లు లేకపోతే దేవుడు నివసించే చోటులో ఉన్నవారు ఇలాగే మాట్లాడతారా, అలా మాట్లాడతారా? ఒకవేళ దేవుడే నాలో నివసిస్తే నా మాటలు ఎలా ఉండాలి? నా ఇంట్లోనే ఉంటే నా మాటలు ఎలా ఉండాలి? తిమోతి రాసిన పత్రికలో ఒకటో అధ్యాయము, రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఏడవ వచనంలో మాట్లాడిన మాట, దేవుడు మనకు ఆ శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని ఏ ఆత్మ ఇవ్వలేదు. ఏ ఆత్మ అండి? పిరికితనం ఆత్మ ఇవ్వలేదు. ప్రతిదానికి భయపడేటట్టు, ప్రతిదానికి భయపడేటట్టు పిరికితనం కలిగిన ఆత్మ మనకి ఇవ్వలేదండి దేవుడు. ఎలాంటి ఆత్మ ఇచ్చాడు? ధైర్యం కలిగిన ఆత్మ. Praise the lord.
నేను అంటాను, ఇప్పుడు ప్రతిదానికి మీరు భయపడుతున్నారంటే ఇది ధైర్యం కలిగించే ఆత్మ లేకపోతే పిరికితనం ఆత్మ? పిరికితనం ఆత్మ దేవుని ఆత్మ లేకపోతే అపవాది ఆత్మ? అపవాది ప్రతిదానికి భయపెడతాడు. ప్రతిదానికి నిజమా, అవుతుందా, నీ రోగం తగ్గుద్దా, నువ్వు ఆశీర్వదించబడతావా, నీకు మేలు జరుగుద్దా, వాడు అదే భయపెట్టడమే పని. ప్రభు నామానికి మహిమ కలుగును. మీరు సరైన భక్తి చేస్తే మీరు భయపడరు. ఏంటి? మీరు సరైన భక్తి చేస్తే మీరు భయపడరు. దేవి దేవునితో సత్సంబంధం మీకు కలిగి ఉన్న ఆ దాన్ని బట్టి మీకు ధైర్యం ఉంటుంది. మీది యథార్థమైన ఆ సహవాసం కానీ దేవునితో ఉంటే నీకు ఎలా ఉంటుంది అని అంటే, ఎప్పుడైనా చూడండి, మా పాప వాళ్ళ డాడీని మా పాప చాలా క్లోజ్గా ఉంటారండి అని కొంతమంది తల్లులు చెబుతూ ఉంటారు కదా. అలా క్లోజ్గా ఉన్న పాప ఏదడిగినా తండ్రి చేస్తాడా లేదా? చేస్తాడా లేదా? ఎందుకని ఇద్దరు కూతురు అంటే తండ్రికి ప్రేమ, తండ్రి అంటే కూతురికి ప్రేమ, చాలా ఐక్యతగా ఉంటారు కాబట్టి డాడీ నాకు ఇది కావాలంటే ఖచ్చితంగా తీసుకొచ్చి పెడతాడు. అలాంటి సంబంధము నీకును దేవునికి ఉంటే ఏదైనా అడిగితే ఇస్తాడు అని ఒక నమ్మకం ఉంటే నువ్వు ధైర్యంగా ఉంటావు. ఆ నమ్మకం లేకే మనం భయపడిపోతున్నాం, ఎవరినెవరినో ఆశ్రయిస్తున్నాం. ఎందుకు మమ్మీ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తా తెలుసా పాప, తండ్రి ఇస్తాడో లేదో నమ్మకం లేనప్పుడు మమ్మీ దగ్గరికి వచ్చి మమ్మీ మమ్మీ డాడీ కొద్దిగా చెప్పవా అది ఇమ్మని కదా. నా దగ్గరికి వచ్చి ప్రార్థన చేపించుకోండి, నేను చేపించుకోవద్దు అని నేను అనట్లేదు. ఎందుకని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశ్రయిస్తున్నాం తెలుసా? మన మీద మనకి ఇంకా నమ్మకం లేదు కాబట్టి. నేను ప్రార్థన చేస్తే దేవుడు కార్యము అయితే దైవ సేవకుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేపించకూడదా? చేపించవచ్చు. కానీ ధైర్యం గురించి మాట్లాడుతున్నాను కాబట్టి అది చెప్తున్నాను. యోబు గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో వచనములో ఏమని ఉంటుంది? నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా అని మాట ఉంటది కదా. తీసారా?
నీ భక్తి నీకు ధైర్యం నీకు ధైర్యం
నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా అని ప్రశ్న వేశాడు. అంటే నీ భక్తి నీకు ధైర్యం పుట్టించాలి. Praise the Lord. నువ్వు సరైన భక్తి చేస్తే, నువ్వు సరైన భక్తి చేస్తే నువ్వు ధైర్యంగా ఉంటావు.
సామెతల గ్రంథంలో మనం చదివినట్లు నీతిమంతులు ఎందుకు ధైర్యంగా ఉంటారు సింహం వల్లే అని అంటే, వారి భక్తి వారిని ధైర్యాన్ని పుట్టిస్తుంది. ధైర్యాన్ని ఎందుకు పుట్టిస్తుందంటే, నా దేవుడు నేను ఏది అడిగినా చేస్తాడని ఒక నమ్మకం. Praise the Lord. ఆ నమ్మకం వల్లనే వారు ఎలా ఉంటున్నారు? ధైర్యంగా ఉంటారు. Praise the Lord. పిల్లలు మళ్ళీ స్టార్ట్ చేశాడు. పిల్లలు చాక్లెట్ తింటూ ఉంటారు. వాళ్ళ బుద్ధి ఏంటి అంటే, వీళ్ళు తినేవారు సరిగ్గా తినాలి కదా, ఇంకో పిల్లోడి దగ్గరికి వెళ్ళేసి అంటూ ఉంటారు. ఆ పిల్లోడికి ఇస్తాడా అంటే ఏవారు, వాడు ఇలా చూసుకుంటూ ఇస్తాడేమో అన్నట్టు ఉంటాడు. కానీ తను తాను ధైర్యం తెచ్చి తెచ్చుకుంటాడు. ఇంకో పిల్లడు ఏంటో తెలుసా, మా డాడీ కూడా తెస్తాడు కదా, తెస్తాడో లేదో తెలియదు, కానీ ఆడు తింటూ ఉంటే ఆడు ఇవ్వలేదని చెప్పేసి మా డాడీ కూడా తెస్తాడు అని అంటాడు. డాడీ మీద నమ్మకం. Praise the Lord. ఆ నమ్మకం ఉంటే ధైర్యంగా ఉంటా. ఈ పది మంది ఏమో భయపెడుతున్నారు, ఈ ఎనమండుగురు ఇద్దరేమో ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఎందుకు వాళ్ళు భయపడ్డారు, ఎందుకు వీళ్ళు ధైర్యంగా ఉన్నారు అంటే, దే వారు శత్రు శక్తికిని తమ శక్తికిని కంపేర్ చేసుకుంటున్నారు. శత్రు శక్తికిని వారి శక్తికి కంపేర్ చేసుకుంటున్నారు. అయ్యో వారు గొప్పవారు అంటున్నారు. ఈ ఇద్దరు ఎవరిని టాలీ చేస్తున్నారంటే దేవుని శక్తికిని శత్రు శక్తికి. Praise the lord, హల్లెలూయా. గడిచిన వారంలోనే జ్ఞాపకం చేశాను అదే కదా, మనం మిడతలు కావచ్చు కానీ మనకంటే గొప్ప దేవుడు మన పక్షాన. హల్లెలూయా. వారికంటే గొప్ప దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఎలీసా గెహేజీతో మాట్లాడిన మాట అదే, మన పక్షాన ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారు అంటాడు. Praise the lord. మీకు ఇంకా అర్థం అవ్వట్లేదు, నీ పక్షాన ఉన్నవారు ఎవరు, నీకు తోడే ఉన్నవారు ఎవరు, నీకు బాడీ గార్డ్స్గా ఉన్నవారు ఎవరు, మేఘస్తంభం నీకు ఏం చేస్తుంది, అగ్నిస్తంభం నీకు ఏం చేస్తుంది అని నీకు అర్థమైతే నువ్వు ఇంకా ఆ ధైర్యంగా ఉంటావు, భయపడవు. Praise the lord. ఎవరైతే ధైర్యంగా ఉంటారో వారే దేవుని ఇల్లండి. ఇంకా బైబిల్లో ఏమని వ్రాయబడిందంటే, యా ఫిరికి ఫిరికి వాళ్ళంట దేవుని రాజ్యానికి వెళ్ళరంట. ఇంక ఏమైనా చేశారా అని అంటే ఏం చేయలేదు, ప్రతి దానికి భయం. అమ్మో పాస్టర్ గారు ప్రేయర్ చేయండి పాస్టర్ గారు, ప్రతిదానికి దేవునికి స్తోత్రం. ముఖాలు మాడిపోయిందంటే ప్రభునామానికి మహిమ కలుగునుగా. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో వ్రాయబడిన మాట, పిరికివారును అన్నమాట స్టార్ట్ చేస్తారు.
అవిశ్వాసులను,
పిరికివారును అవిశ్వాసులు అన్నమాట. ఓకే, అవన్నీ మనకు అక్కర్లేదు, ఒకటే చాలు. పిరికి వారు దేవుని రాజ్యంలో ప్రవేశించరు. పోనీ అది నేను చెప్పేశాను కదా, ఇప్పుడు చదవ చదివేయండి పూర్తిగానా.
పిరికివారును, అవిశ్వాసులను, భక్తిహీనులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములో నుండు మండుగుండములో పడవేయబడును.
పిరికి వారును అవిశ్వాసులను ఆ ఆ ఆ ఆ అగ్నిగుండంలో పడవేయబడతారు అంటే నరకమే కదా. ఎవరు అని అంటే పిరికివారు అండి. పిరికివారు దేవుడు అని చెప్పుకుంటాడు ఆయన. ఆయన అలా చెప్పుకుంటాడా? బాగుంటుంది, అందగా అందంగా ఉంటుందా? అందుకే ఎవరైతే ధైర్యం చెడిపోతారో వారు దేవుని ఇల్లు కాదు. ఎవరైతే ధైర్యంగా ఉంటారో వారే దేవుని ఇల్లు. Praise the Lord. ప్రతి దానికి మా దేవుడు ఉన్నాడు. నా దేవుడు నా పక్షాన నా కార్యము చేస్తాడు ఆయన. జ్వరం వచ్చిందా దేవుడు ఉన్నాడు. అప్పులు అయిపోయారా దేవుడు ఉన్నాడు. సమాధానం లేదా దేవుడు ఉన్నాడు. ఆర్థిక ఇబ్బంది దేవుడు ఉన్నాడు. ఆయన వదిలేస్తాడా నిన్ను? మనుషులు వదిలేయచ్చు కానీ నా దేవుడు నిన్ను వదలడని. అంతవరకు నీతో పాటు ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు అండి మన దేవుడు. మనుషులు వాగ్దానం చేసి వాగ్దానాన్ని తప్పిపోతారు కానీ ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. మనము నమ్మదగని వారమైనప్పటికీ కూడా ఆయన నమ్మదగిన దేవుడు ఆయన. Praise the Lord. కాబట్టి ప్రతి సమయంలో మనం ధైర్యంగా ఉండాలి.